సో ఇక పులి బయటకు వచ్చింది, kcr assembly లో అడుగు పెట్టబోతుండు, assembly టైగర్ kcr, ఇట్లా రకరకాల డైలాగ్స్ అయితే ఉంటున్నాయి కదా. మరి assembly టైగర్ మరి assembly కి వస్తుందా రాదా అని అయితే చూస్తే assembly కి kcr చర్చలో పాల్గొంటారా, గతంలో మాదిరిగా ఎస్కేప్ అవుతాడా అని చెప్పేసి మనం వార్త చూస్తున్నాం. సో మనం ఈ టైగర్ గురించి పులి పులి అంటే పులి కథ మీకు చెప్పిన ఆల్రెడీ. ఈ పులి అడవిలో తిరిగే పులి కాదు, జూ పార్క్లో పులి అని. అడవిలో పులికి జూ పార్క్లో పులికి తేడా ఉంటుంది కదా. జూ పార్క్లో పులి ఎట్లుంటది, ఒక టెంపరీ డేరా వేసుకుని అల్లు ఉంటుంది, చుట్టూ ఒక ఫెన్సింగ్ ఉంటుంది పెద్దది. అప్పుడప్పుడు ఆ డేరాలోకి వెళ్ళి బయటకు వచ్చి ఫెన్సింగ్ చుట్టూ తిరిగి మళ్ళీ లోపలికి పోతుంది. అది దానికి తెలియని ముచ్చట ఏంటంటే దాంట్లో అంతే, బయట అల్ల తిరిగినాక అంతే. సో kcr బాబు అటు నందినగర్ నివాసానికి, ఇటు ఫామ్ హౌస్కి, ఎర్రవల్లి ఫామ్ హౌస్కి, లేకపోతే ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా assembly కి పోవచ్చు తప్పితే ప్రజాక్షేత్రంలో తిరిగింది లేదని స్టోరీలు చెప్పినాం మనం. సో ఆ కథ చాలా మంది నచ్చింది, మళ్ళా మళ్ళా కూడా అడిగిరు, మళ్ళా మళ్ళా కూడా చెప్పినాం. ఆ ముచ్చట పక్క పెడితే ఇప్పుడు మనం వార్త చెప్పుకునే సమయానికి kcr బాపు assembly లో అడుగు పెడితే పెట్టొచ్చు ఒకవేళ. సో పెట్టంగానే కదా వచ్చింది టైగర్, ఇక చూసిరారాపై రాడు రాడు అన్నారు కదా వచ్చిరని చెప్పేసి నరకటోళ్ళు ఉంటారు. సో వచ్చినంత మాత్రాన ఒరిగింది ఏముంది? అసలు kcr బాపు assembly కి రావడం వెనకాల ఉద్దేశం ఏందో చెప్పన్నా. వచ్చి ఏదో REVENTH REDDY ని చెడుగుడాడడానికో ప్రజల సమస్యల గురించి మాట్లాడడానికో కాదు. kcr బాబు కేవలం అటెండెన్స్ చేసుకొని జీతం తీసుకోవడానికి, కాలేజీలో పిల్లలకి సరిగ్గా అటెండెన్స్ లేకపోతే ఫీజు రియంబర్స్మెంటో లేకపోతే ఏదో ఎట్లయితే రావో, assembly కి చక్కగా అటెండ్ కాకపోతే డిస్క్వాలిఫై అవుతాడనే ఒక ఉద్దేశంతో అప్పుడప్పుడు assembly కి వచ్చిపోతాడు. kcr బాబు మొత్తం తీసుకున్నటువంటి జీతం ఒక్కసారి చూడుర్రి. As of 2025 the total salary drawn by K Chandrashekar Rao గారు, ఆయననే ఇబ్బడి ముబ్బడిగా పెంచినటువంటి జీతాల సంగతి ఏంటంటే recent salary as MLA and opposition leader 2023 నుంచి 25 దాకా 57,24,124 రూపాయలు. ఎప్పుడు? డిసెంబర్ 1, 2023 బిట్వీన్ ఇక్కడ దాకా ఫిబ్రవరి 28, 2025. సో ఇది ఫిబ్రవరి దాకానే ఇది 57 లక్షలు ప్లస్ ఫిబ్రవరి నుంచి ఇప్పుడు డిసెంబర్ వరకు February, March, April, May, June, July, August, September, October, November, December, దాదాపుగా 10 నెలలు, 10 రెంట్ల 20. సో ఇంకొక 80, మొత్తం ఒక 80 లక్షల పైచిలకు kcr బాబు తీసుకున్న జీతం ఎంత? దాదాపు కోటి రూపాయలకు సమానం. ఎమ్మెల్యే అయినప్పటి నుంచి తీసుకున్నటువంటి జీతం దాదాపు కోటి రూపాయలు ఇక దగ్గరికి వస్తుంది. మరి ఆయన assembly కి అటెండ్ అయినటువంటి రోజులు ఏంది? kcr ఏ చెప్తుంది చూడండి. Since the 2023 Telangana assembly elections, 2023 assembly ఎన్నికలు అయిన తర్వాత Bharata Rashtra Samithi chief K Chandrashekar Rao has attended the Telangana legislative assembly only 2 times as of late 2025. ఇప్పటి వరకు kcr బాబు assembly కి అటెండ్ అయింది రెండే సార్లు. ఒకటి చూడరి, ఫస్ట్ అటెండెన్స్ ఏమో జూలై 25, 2024లో, సెకండ్ అటెండెన్స్ ఏమో మార్చ్ 12, 2025లో.
రెండే సార్లు అటెండ్ అయ్యాడు. ఇప్పుడు ఎక్స్పెక్టెడ్ the third attendance, మా train is expected to arrive about 10 minutes 15 minutes అని చెప్తారు చూడు, గట్లా అబౌట్ టు అటెండ్ అన్నట్టుగా ఇది మూడోసారి అటెండ్ కాబోతున్నాడు, ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంటుంది ఏ కూడా. మరి అవుతాడో కాదో దానికి కూడా అనుమానం అన్నట్టు. జనాలకు ఎట్లా అనుమానం ఉందో దానికి కూడా అనుమానం. పోనీ అటెండ్ అయినా పడగొట్టేది ఏముందంటే జీతం కోసం. తెలంగాణ ప్రజల రక్తాన్ని 10 ఏళ్ళు తాగి 10 ఏళ్ళు దోసుకొని సహజ సంపదనంతా కొల్లగొట్టి వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేసి సర్వనాశనం చేసి పోని వాళ్ళ పీడ వదిలిందా అనుకున్న టైంకి కనీసం ఎమ్మెల్యేలుగా ఎలగబెడుతున్నారు. మరి ఆ ఎమ్మెల్యేలుగా assembly నియోజకవర్గంలో తిరుగుతాడా అంటే తిరగడు, అసెంబ్లీకి పోతాడా అంటే పోడు. కుసున్న జాగాల టంచనగా నెలకు 2,50,000 రూపాయల జీతం పడుతుంది బాబుకి. నేను ఇక్కడ బాబును విమర్శించడం కాదు, ఒక రకంగా బాబు అంటే గౌరవమే. వీళ్ళు ఏం చెప్తారు, ఆయన చుట్టూన్న ఇద్దరు కృష్ణార్జునం అన్నారు కట్టోళ్ళు, బాబు పెద్ద మనిషివి, శాతనైతే లేదు, తిరుగుతలేవు, అప్పుడు ఏం చేయాలి? కనీసం ఆ జీతాన్ని నా గజ్వేల్ నియోజకవర్గ ప్రజల ప్రయోజనం కోసం నా జీతాన్ని త్యాగం చేస్తున్నా, ప్రతి నెల జీతాన్ని నేను లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్కో దానికి నేను అందజేస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి సంక్షేమ నిధికి ఇచ్చేసేయి నెలవారీ జీతాన్ని. అసలు అకౌంట్లో జీతం పడుతారు, దాన్ని వాడుకుంటుంటే ఏమనిపిస్తలేదా బాబుకి? కోటి రూపాయల జీతం తీసుకున్నావు 2023లో ఎమ్మెల్యే అయినా కాడికించి. సో ఇక చాలా మంది మొన్న ఒక డైలాగ్ వేసారు, అరే నీ ఏజ్ ఎంతరా బాబు, నువ్వు kcr గురించి మాట్లాడుతున్నావు అని ఒకడు కామెంట్ చేసిండు. బిడ్డ, 18 ఏళ్ళ పోరడు ఓటేసినప్పుడు ఆ ఓటుకు వాల్యూ ఉన్నప్పుడు, అదే 18 ఏళ్ళ పోరడు 75 ఏళ్ళోడు ఎమ్మెల్యేగా ఎలగబెడుతున్నప్పుడు నా ఓటు ఆయనకు వ్యాలిడ్ అయినప్పుడు నా ప్రశ్న కూడా వ్యాలిడే, నా ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిందే. 18 ఏళ్ళలోని ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, వాడు లెక్కలకు రాడంటే వాని ఓటు కూడా మీరు వద్దని చెప్పురు. మరి 18 ఏళ్ళ పోరాలు ఎవరు ఓటేయకని చెప్పురు. సో చాలా మందికి తెలియదు, చిన్న పోరాళ్ళు మీరెందుకు మాట్లాడుతున్నారు? 25 ఏళ్ళకే ఎమ్మెల్యేలు అవుతున్న చరిత్ర ఉంది మన రాజ్యాంగం అట్లాంటి హక్కు కల్పించింది. 18 ఏళ్ళకే ఓటు హక్కు కల్పించింది, ఓటేసే ప్రతి ఒక్కరికి ప్రశ్నించే హక్కు కల్పించింది రాజ్యాంగం. బరాబర్ ప్రశ్నిస్తాం. 75 ఏళ్లకు వయసుకు వచ్చినా, శాతగాని వయసుకు వచ్చినా కూడా ఆయన జీతం తీసుకొని ఎమ్మెల్యే గెలగబెట్టచ్చు. ఎంతో భవిష్యత్తు, భారతదేశ భవిష్యత్తు నిర్మించే మాలాంటి వాళ్ళని ప్రశ్నించద్దా? రాజీనామా చేయమని, గజ్వేల్ ఎమ్మెల్యేగా రాజీనామా చేయమని నేను నడిపిస్తా కథ. ఇవాళ ఆ టైగరు assembly కి వచ్చినా పోయేది ఏం లేదు. ఆంధ్ర లెక్క చిల్లర రాజకీయాలు అయితే మన తెలంగాణలో ఉన్నాయని అనుకుంటున్నా. REVENTH REDDY సభల మీద ఇంత ఇంత తెగిరిండు కానీ మరీ పరువు తీసే విధంగా assembly లో మాట్లాడుతానని మేము అనుకుంటలేం. ఒకవేళ మాట్లాడి అనుకుందాం, ఆంధ్రలో ఏం జరిగింది? చంద్రబాబును ఘోరంగా అవమానిస్తే జగన్ వాళ్ళంతా తర్వాత మళ్ళా ఆ అవమానాలు అవన్నీ ఎదుర్కొన్నాడు చంద్రబాబు నాయుడు. అవన్నీ తట్టుకొని నిలబడితే ఆయనకు మళ్ళీ అధికారం కట్టబెట్టారు. రేపు పొద్దుగాల మీకు కూడా గట్ల అయితే కావచ్చు. ఒకవేళ కాంగ్రెస్ వాళ్ళు తోకజాడిచ్చి మరీ మాజీ ముఖ్యమంత్రి అని తెలంగాణ చేసినటువంటి వ్యక్తి అని గౌరవం లేకుండా మీ మీదకి మాట్లాడితే మేమందరం చూస్తాం కదా, తెలంగాణ సమాజం చూస్తాం కదా, చీ అంటది కదా వాళ్ళని.
మినిమం రెస్పెక్ట్ ఉండాలి కదా బాబు. ప్రశ్నలు సమాధానాలు నడతాయి కామన్గా, విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి. కానీ బూతు రాజకీయాలకు దిగితే వాళ్ళని చీకూడతారు ప్రజలు. assembly పోవడానికే భయపడబడుతుంది. సో గిట్లుంది kcr బాబు యొక్క పరిస్థితి. మరి గప్పట్లేకనే చర్చలో పాల్గొంటాడా లేకపోతే ఎస్కేప్ అవుతాడా అని చెప్పేసి అంటారు. ప్రస్తుతానికైతే తొలి రోజు సమావేశానికి హాజరవుతుండు. ఎర్రవెల్లి నుంచి నందినగర్ చేరుకున్న గులాబీ నేత ఇరిగేషన్ పై జరిగే చర్చలో పాల్గొనడంపై సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంటుంది. kcr బాబు రావాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి REVENTH REDDY గారే చాలా సందర్భాల్లో చెప్పారు, మీ ఎక్స్పీరియన్స్ ఉపయోగపడుతుంది ఈ సభకి, మీరు రండి, కొన్ని సూచనలు సలహాలు ఇయ్యరంటే ఇది వరకు పత్తకలేము. ఇప్పుడన్నా పోయి రాష్ట్ర ప్రభుత్వానికి విలువైన నిర్మాణాత్మకమైన ఆలోచనలు సూచనలు ఇస్తారని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. Thank you.